రెండు లక్షల రుణమాఫీ చేసినామని సర్కారు చెప్తున్నది కదా, ఇక మాకు రుణమాఫీ కాలేదని చాలా మంది రైతులు రోడ్లెక్కిన వార్తలు కూడా చూసినాం. గందుకే ఇలా telangana అంతటా BRS పార్టీ లీడర్లు రుణమాఫీ చేయాలని ధర్నాలు చేసిర్రు. మరి ఆ ముచ్చట్ల మీద ఓ నజరిద్దాం పాండ్రి. కొర్రీలొద్దు కోతలొద్దు, రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేయాల్సిందేనని ఇవాళ telangana అంతటా టీఆర్ఎస్ పార్టీ లీడర్లు ధర్నాకు దిగిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావు సారు యాదాద్రి నరసన్నను దర్శనం చేసుకుని సీఎం రేవంత్ రెడ్డి ఓట్లు పెట్టుకొని రైతులకు రుణమాఫీ చేయలేదు కాబట్టి
యాదగిరి లక్ష్మి నరసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఏతస్మిన్ ముఖ్యమంత్రి కృత అసత్య ప్రలాప ప్రజానాం బాధ నివారణ అర్థం అస్మిన్ సంకల్పిత ప్రథమ దేవాలయే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్థల శుద్ధ్యర్థం పుణ్య దర్శనంచ అర్చనంచ అహం కరిష్యే.
ఇట్లా పూజలు చేపించిండు. మొత్తానికైతే హరీష్ అన్న అన్నంత పనిచేసిండు. మరిగా రేపు రేపట్ల మిగిలిన దేవుళ్ళను కూడా దర్శించుకుంటాడు కావచ్చు. గాని ఇక సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలా BRS పార్టీ నాయకులు చేస్తున్న ధర్నాను congress పార్టీ లీడర్లు అడ్డుకునే వరకు మస్తు రచ్చయింది. దీక్ష శిబిరం మీద రాళ్లతోని దాడి చేసే వరకు గాయ గాయ అయింది. ఇక ఎవలో బాంబులు వేసే వరకు బస్సులో పోతున్న ప్రయాణికులు కూడా భయపడ్డారు. ఇకటు చేవెళ్లలో జరిగిన ధర్నాలో పాల్గొన్న కేటీఆర్ రుణమాఫీ మీద ఇచ్చిన మాట తప్పిర్రని సర్కార్ మీద ఫైర్ అయ్యిండు.
కేసీఆర్ ఉన్నప్పుడేమో నెంబర్లు మంచిగానే ఉండే, ఆధార్ నెంబర్లు, బ్యాంక్ అకౌంట్ల సమస్య రాలే, అప్పుడు రేషన్ కార్డు సమస్య రాలే, అప్పుడు పీఎం కిసాన్ గైడ్ లైన్స్ రాలే. డెబ్బై రెండు లక్షల మంది రైతులకు డెబ్బై రెండు లక్షల మంది రైతులకు డెబ్బై రెండు వేల కోట్లు టింగు టింగు అనుకుంటా నాట్లేసే టైంకు బ్రహ్మాండంగా మీకు రైతు బంధు ఖాతాలో పడుతుండే. మరి అప్పుడు రాని సమస్యలు ఇవాళ ఎందుకు వస్తున్నాయి? ఆ రోజు లేని ఆధార్ కార్డు సమస్య ఇవాళ ఎందుకు వస్తుంది? ఆ రోజు లేని అకౌంట్ నెంబర్ సమస్య ఇవాళ ఎందుకు వస్తున్నది? ఆ రోజు లేని రేషన్ కార్డు సమస్య ఇవాళ ఎందుకు వస్తున్నది? చెప్పమని చెప్పి మనం అడగాల.
ఇక ఈ ముచ్చట్లా ఇలా రేవంత్ రెడ్డి సారు ఇట్లా మాట్లాడిండు.
ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క గారు నేను పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం. అక్కడి నుంచి ప్రతి రైతుకు పంపించండి. మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళను మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి, మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం. మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పిండ్రు.
స్వయంగా సీఎం రేవంత్ అన్న మేం బ్యాంకులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం, రెండు లక్షల లోపు రుణాలు మాఫీ అయినాయి, రెండు లక్షల కంటే ఎక్కువ రుణం ఉన్నోళ్ళు ఆ మీది పైసలు బ్యాంకులో కడితే రెండు లక్షలు మాఫీ చేస్తామని అంటున్నాడు. మోక మీద చూస్తేనేమో ఇంకా చాలా మంది రైతులు రుణమాఫీ కాలేదని బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. అందరూ శాకాహారులే గాని రొయ్యల మూట మాయమైనట్టు సర్కారు బ్యాంకులకు పైసలు ఇచ్చినా కూడా రైతుల దాకా చేరకుంటేనే ఏమైపోయినాయో ఏందో సర్కారే విచారణ చెయ్యాలే అంటున్నారు రుణమాఫీ గాని కొందరు రైతులు.